నమస్కారం, నేను మీ ప్రసాద్ అలమరాజు. మన PSR-aple-TV ఛానల్కు స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు మీకోసం. విశిష్ట నైపుణ్యం గల డాక్టర్ల పర్యవేక్షణలో అందుబాటు ఫీజులు, నమ్మకమైన రిపోర్ట్లు. Free home visit services for sample collection. Please contact nine double zero double zero nine seven nine eight zero eight double zero double eight zero four zero one four. సంప్రదించండి Apple Diagnostic Medical Centre, Vivekananda Nagar Colony, Kukatpally, Hyderabad.
Nandyal జిల్లా శ్రీశైలంలో ఐదు రోజుల పాటు జరిగిన ఉగాది మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. ఉత్సవాల ముగింపులో భాగంగా నిజరూప అలంకార రూపంలో శ్రీ భ్రమరాంబదేవి భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులకు అర్చకులు, వేద పండితులు శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజలు నిర్వహించి కర్పూర హారతులు ఇచ్చారు. అనంతరం స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులకు బాజా భజంత్రీలు, బ్యాండ్ వాయిద్యాల నడుమ ఆలయ ప్రాకారోత్సవం నిర్వహించారు. ఆలయ ప్రదక్షిణలో ఉత్సవం ముందు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు భక్తులు. దీంతో శ్రీశైల క్షేత్రంలో ఉగాది మహోత్సవాలు వైభవంగా ముగిశాయి. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో శ్రీనివాసరావు దంపతులు, అర్చకులు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.